ఇంకేం చేస్తున్నావు నువ్వు?
రోజు తుడుతున్నా.
ఇటు చూడు, నన్ను ఒకసారి చూడు, ఇటు తిరిగి చూడు.
గ్రైండర్ తుడుతున్నాను.
సాయి లేవలేదట్నా ఏం?
Hi, hello, good morning, welcome back to my one more vlog. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో ఏంటంటే ఇంకా మార్నింగ్ రొటీన్ అండి. అమ్మమ్మ అప్పుడే గ్రైండర్లో ఇంకా పిండి పట్టారు. సో అది క్లీన్ చేస్తూ ఉన్నారనమాట అమ్మమ్మ. సో ఆరు వచ్చేసి ఇంకా అది చూసి నేను కూడా క్లీన్ చేస్తాను తాతమ్మ అనేసి వెళ్ళి ఇంకా అమ్మమ్మకి హెల్ప్ చేస్తూ ఉన్నాడు. సో అలా కొంచెం క్యూట్గా అనిపించి ఆ వీడియో తీశానండి. దాని తర్వాత వచ్చేసి నేను ఈ గేమ్ ఆడుతున్నాను. మీలో ఎంతమందికి గోళీలతో ఈ గేమ్ తెలుసు అనేది నాతో షేర్ చేయండి. మేమైతే చిన్నప్పుడు నేను ఇది మా పిన్ని దగ్గర నేర్చుకున్నానండి. నేను లాస్ట్ వీడియోలో మీకు మా పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఒక వీడియో షేర్ చేశాను కదా, సో ఆ పిన్ని అనమాట. సో మా పిన్ని అప్పుడు అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గరనే ఉండేవాళ్ళు. అంటే అప్పుడే తమ్ముళ్ళు ఇద్దరు, నాకు ట్విన్స్ అని చెప్పాను కదా తమ్ముళ్ళు, సో ఇద్దరు పుట్టారనమాట. సో ఇండియాలో మనకి ఏంటంటే ఒక 5 months 6 months అలా ఉంటారు కదా ఇండియాలోనే, అంటే సారీ అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర. సో అలా ఇంకా అప్పుడు ఉన్నప్పుడు మేము సమ్మర్లో అనమాట అది. ఇంకా చెట్ల కింద చిన్నప్పుడు అంటే ఇంకా అందరూ చెట్ల కిందనే కూర్చొని అందరూ టైంపాస్ చేసేవాళ్ళు కదా. సో అలా మా తమ్ముళ్ళని కూడా ఒక మంచం దగ్గర పడుకోబెట్టేసి మంచం మీద మా పిన్ని ఇంకా టైంపాస్కి ఇది చేసేదనమాట. సో ఫస్ట్ మా పిన్ని నాకు నేర్పించింది, ఇలా ఒక్కటే రావాలి కదా మొత్తం, ఇది గేమ్ అంతా ఆడిన తర్వాత ఒక్కటే గోళీ మిగిలాలి కదా. సో అలా నాకు ఇంకా గుర్తుంది, మా పిన్ని అలా ఫస్ట్ ఒక్కటి మిగిలినప్పుడు ఫుల్ హ్యాపీగా ఇంకా నాతో షేర్ చేసుకుందనమాట. అంటే లైక్ నాకు కూడా నేర్పించారు. సో అలా చాలా రోజుల తర్వాత ఆడాను కాబట్టి 2 మిగిలాయి, దాని తర్వాత మళ్ళీ ఆడితే ఒకటే మిగిలిందండి. సో అది ఇంకా గుర్తుందనమాట నాకు ఆ గేమ్ ఎలా ఆడాలి అనేది. సో అలాగే ఇక్కడ వచ్చేసి నేరేడుకాయలండి. సో మా చెట్టువి ఇంకా అప్పటికి రాలేదు, ఇంకా అప్పటికి గ్రీన్లోనే ఉన్నాయన్నమాట. ఒక 20 days 25 days పడుతుంది మా చెట్టువి నేరేడుకాయలు రావడానికి. సో మా ఇంటి దగ్గరే మా రిలేటివ్స్దే అక్క వాళ్ళది ఒక చెట్టు ఉందన్నమాట. సో ఆ అక్క వాళ్ళ చెట్టుకి కాసాయి. సో అందుకని వాళ్ళు తీసుకొని వచ్చి ఇచ్చారు. భలే స్వీట్గా ఉన్నాయి. ఎంతైనా మన ఇంటి దగ్గర చెట్లకి ఉండే టేస్ట్ వేరుంటుందండి. కొన్న వాటికంటే కూడా నాకు ఇంట్లోవి ఇంటి దగ్గర ఉన్న చెట్లకి అంటే ఎక్కువ వాటిని ప్రిఫర్ చేస్తాను నేను. సో ఇక్కడంటే కుదరదు కాబట్టి యూఎస్లో ఇంటి దగ్గర అయితే నాకు అన్ని చెట్లు ఉండాలి, అన్ని పండ్ల చెట్లు ఉండాలి అనేసి నేను అలా చెప్తూ ఉంటానన్నమాట అమ్మ వాళ్ళకి. సో ఇక్కడైతే అన్నీ ఇంకా చెట్టు మీద రాలి అంటే దులుపుతారు కదా చెట్టు మీద నుండి. సో అలా కొంచెం పాడైనవి అన్నీ ఒక దగ్గర ఒక సైడ్ పెడుతున్నాను. అండ్ అలాగే మంచివన్నీ కూడా ఒక దగ్గర పెడుతున్నాను. సో అవే ఇలా మంచిగా నీట్గా సెపరేట్గా చేస్తూ ఉన్నాను.
అరు బేబీ, ఇటు చూడు, ఇటు చూడువా ఒక్కసారి. What are you eating? విత్తనం. నువ్వు విత్తనం తింటున్నావా? ఇటు చూడు ఒక్కసారి, ఒకసారి అని చూడు.
జ్యూస్ అంతా వచ్చింది.
అవునా? అలాగే ఇది వచ్చేసి ఆ రోజు మా అత్తయ్య గారు వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళామండి. సో అక్కడ మా ఫ్రెండ్, అంటే మీకు వినయ్ తెలుసు కదా, నేను చాలా వీడియోస్లో ఇక్కడ చూపించాను. సో వినయ్ వాళ్ళ బ్రదర్ అనమాట ప్రణయ్. ఇద్దరు సేమ్ ట్విన్స్, అందుకే ఇద్దరు సేమ్ ఉన్నారు. సో అప్పుడే వాళ్ళ చెట్టుకు కాసిన మ్యాంగోస్ తీసుకొని వచ్చి ఇచ్చారు. ఎంత స్వీట్గా ఉన్నాయంటే అండి అసలు మీరు ఇంకా నమ్మలేరు. మా ఇంట్లో ప్రతి ఒక్కరికి ఇంకా అసలుకి అది ఫేవరెట్, అంటే ఇంకా వాళ్ళు ఇచ్చిన, అంటే ప్రణయ్ వాళ్ళు ఇచ్చిన ఫ్రూట్స్ మ్యాంగోస్ చాలా ఫేవరెట్ అయిపోయాయి. అంత స్వీట్గా ఉన్నాయన్నమాట. సో అందుకనేసి నేను వినయ్ వాళ్ళ ఇంటికి ఒకరోజు వెళ్ళాను వాళ్ళ పేరెంట్స్ని కలిసి రావడానికి. సో అప్పుడు ఆ చిన్న అవి ఏమంటారు ప్లాంట్స్ తెచ్చుకున్నానమాట. సో అవి వేసాము. అంటే ప్లాంట్స్ కాదు కానీ వాటి గింజలు, విత్తనాలు అవి తీసుకొచ్చి పెట్టాము. దానికి ఆల్రెడీ చెట్టు అంటే ప్లాంట్ మొక్క కూడా వచ్చిందండి. అది కూడా నేను కమింగ్ వ్లాగ్స్లో షేర్ చేస్తాను. సో ఎందుకంటే ఇంకా ఇంట్లో అందరికీ నచ్చాయి కాబట్టి ఆ స్వీట్ బాగా స్వీట్ బాగుంది కాయ అని చెప్పారు. అందుకనేసి ఇంకా ఖచ్చితంగా గుర్తుంచుకొని వెళ్ళి మరీ తీసుకొని వచ్చాను. <laughs> ఓకే, మీకు చెప్పడం మర్చిపోయాను కదా, మేమందరం కలిసి ఫ్యామిలీ అందరం కలిసి vemulawada వచ్చామండి. మేము ఈవినింగ్ మా అత్తయ్య గారు వాళ్ళ దగ్గరికి వెళ్ళాం కదా, అందుకనేసి vemulawada వెళ్ళాలి అనేసి ఇంకా అందరినీ తీసుకొని vemulawada వెళ్ళొచ్చు అనేసి మేమైతే ఇప్పుడు vemulawada వచ్చేసాము. మా మామయ్య గారు రాలేదండి, మా అత్తయ్య గారు ఒక్కరే వచ్చారు. ఎందుకంటే మా మామయ్య గారికి ఆఫీస్ ఉంటుంది, లీవ్స్ ఉండవు కాబట్టి. ఎక్కువగా మేము ఇండియాలో అంటే ఏదైనా గుళ్ళు గోపురాలకి అలా వెళ్ళాలి అంటే మోస్ట్లీ మా అత్తయ్య గారిని తీసుకొని వెళ్ళామన్నమాట. అంటే అటు కాకపోయినా ఎక్కడికైనా మా అత్తయ్య గారే వచ్చారు మాతో పాటు. ఇక్కడ మా అత్తయ్య గారితో ఇంకా ఫొటోస్ అలాగే కొన్ని వీడియోస్ తీసుకుంటూ ఉన్నాను. అండ్ ఈ శారీ వచ్చేసి నాకు శారీ డీటెయిల్స్ గుర్తులేవండి, బట్ ఇది వచ్చేసి చాలా 1 ఇయర్ బ్యాకే అనుకుంటా. అమ్మ లాస్ట్ ఇయర్ వచ్చారు కదా, అప్పుడు ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ చేయించుకొని తీసుకొని వచ్చారు. బట్ నాకు అప్పటి నుండి అంటే 1 ఇయర్ నుండి ఇప్పటి వరకు కూడా నాకు ఇది కట్టుకోవడానికి కుదరలేదు. మళ్ళీ ఇది నేను ఇండియా వెళ్ళేటప్పుడు ఇండియా తీసుకొని వెళ్ళి అక్కడ vemulawada వెళ్ళేటప్పుడు నేను ఈ శారీ కట్టుకున్నాను. సో ఇలా అయితే సింపుల్గా రెడీ అయ్యానండి. అండ్ అంటే నాకు తెలీదు, ఇక్కడ ఒకప్పుడు చెరువు వాటరు ఏదో సమ్ పాండ్ లాగా ఉండేదంట. సో అది వచ్చేసి అంత మట్టి, చాలా చాలా మట్టి పోయించి ఇప్పుడు పార్కింగ్ లాట్ లాగా పెట్టారనమాట ఈ ఏరియా. సో మీలో ఎంతమందికి తెలుసు అనేది కూడా నాతో షేర్ చేయండి, లైక్ vemulawada. అండ్ ఇప్పుడైతే మేము టెంపుల్ లోపలికి వెళ్తున్నాము. కార్ పార్కింగ్ చాలా దూరంలో ఉండింది. సో మేము ఇప్పుడు నడుచుకుంటూ నడుచుకుంటూ టెంపుల్ లోపలికి వెళ్ళాలి. సో నేను ఇది నా హెయిర్ కట్ చేపించిన తర్వాత వీడియో కదండి. సో ఈ వీడియోలో నా హెయిర్ చూస్తూ ఉంటే ఇంత లాంగ్ ఉండిందా, ఇప్పుడు ఇంత షార్ట్ అయిపోయింది అనిపిస్తుంది. చాలా షార్ట్ అయిపోయింది. బట్ నాకు త్వరగానే పెరగాలి, ఇంకా పెరుగుద్ది అనుకుంటున్నాను. అండ్ ఇక్కడ వచ్చేసి ఇంకా ఆరుకి నాన్న ఎప్పుడు కూడా ఇంకా ఇలా పైన ఎక్కించుకొని వెళ్ళడం అలవాటైపోయిందనమాట. సో ఏదైనా లాంగ్ డిస్టెన్స్ నడుస్తున్నాడు అంటే చాలు ఆరు ఇంకా తాతయ్య దగ్గరికి వెళ్ళి ఎక్కించుకో అని చెప్పేస్తాడనమాట, పైకి ఎక్కాలి అనేసి. సో ఇక్కడైతే నేను మా తమ్ముడు ఉన్నాడు కాబట్టి వీడియో తీరా అనగానే ఒక వీడియో తీసాడు. నేను ఇలా నడుచుకుంటూ టెంపుల్ దగ్గరికి వెళ్తున్నాను కదా, ఆ టైంలో తీసిన వీడియో అండి. సో ఇక్కడికైతే వచ్చేసాము. టెంపుల్ అయితే చాలా రష్గా ఉండిందండి. సో ఇక్కడైతే మేము బొట్లు పెట్టించుకుంటున్నాము, నామం పెడతారు కదా, లైక్ యా బొట్టు అయితే పెట్టించుకుంటున్నాము అందరం కలిసి. సో అక్కడ చాలా ఉన్నారండి. రాగానే ఇంకా అందరూ కూడా వచ్చి బొట్లు పెట్టడానికి ఇలా పెడతాము అనేసి వస్తూ ఉన్నారు. సో అందరం అయితే ఇక్కడ పెట్టించుకున్నాము. అండ్ ఇప్పుడైతే ఇంకా టెంపుల్ లోపలికి వెళ్తున్నాము. యాక్చువల్గా రష్ అండి, దారుణంగా ఉంది, చాలా రష్ ఉండింది. అక్కడ ఏంటంటే మా అన్నయ్యకి తెలిసిన వాళ్ళు ఉన్నారనమాట, అక్కడ పోలీస్ అంకుల్ వాళ్ళు ఉన్నారు. సో ఇంకా వాళ్ళ దగ్గర వెళ్ళగానే ఇంకా వాళ్ళు డైరెక్ట్గా పంపించారనమాట లోపలికి. అదర్వైజ్ మేము మాకు ఒక 2-3 అవర్స్ పట్టేది మేము లోపలికి వెళ్ళి దర్శనం అంతా కంప్లీట్ చేసుకొని బయటికి రావడానికి చాలా టైం, ఒక 2-3 అవర్స్ అయితే ఇంకా మ్యాక్స్ 3 అవర్స్ అయితే పట్టేదండి, మినిమం 2 అవర్స్ పట్టేది. సో ఇప్పుడైతే ఇంకా లోపల దర్శనం కూడా అయిపోయిందండి. సో ఇంకా మేము వచ్చేసింది మార్నింగే కాబట్టి ఇంకా టెంపుల్స్ కూడా, సారీ టెంపుల్స్ కాదు, ఈ షాప్స్ ఉంటాయి కదా, ఆ షాప్స్ కొన్ని కొన్ని ఓపెన్ చేయలేదు. సో మేము వచ్చేసింది ఆ రోజు ఫ్రైడే అనుకుంటా.
సో ఇలా అన్ని షాప్స్ తీసుకొని అన్ని షాప్స్ చూసుకుంటూ వెళ్తున్నాము. చిన్నప్పుడైతే మేమండి ఏ తిరునాళ్ళ వెళ్ళినా కూడా ఇలా చిన్నప్పుడు కాబట్టి, చిన్నపిల్లలం కాబట్టి ఆ టైంలో ఏ షాప్స్కి అంటే ఏదైనా తిరునాళ్ళు వెళ్తున్నామంటే మెయిన్గా దేవుడు కోసం కూడా, బట్ చిన్నప్పుడైతే గుర్తొచ్చేవి ఈ షాప్స్, బొమ్మలు, ఏ ఏ బొమ్మలు కొనుక్కోవాలి, వీడియో గేమ్స్ అన్నీ ఇలాంటివి గుర్తొస్తూ ఉండేవి కదా. సో అలాగే నాకు ఈసారి ఏం తీసుకోలేదులేండి నేను, జస్ట్ అలా వెళ్ళి ఇంకా ఆరుకి సమ్ టాయ్స్ కొన్ని తీసుకున్నాము. అండ్ మేమైతే ఇంకా ఇలా కొంచెం సేపు ఇక్కడ టైం షాపింగ్ అలా చేసి వెళ్ళాము. అలా అక్కడక్కడ ఇప్పుడు ఏంటంటే వేరే వేరే టెంపుల్కి వెళ్తున్నాం.
నేను పక్కన ఉంటాను, కొట్టు.
అదే ఇక్కడే ఉండు, వెనక ఒక బండి వస్తున్నాయి.
ఇవి వాళ్ళకి ఇవ్వాలా?
ఇవి వాళ్ళకి.
ఇవ్వాలా?
అని జరుగు.
అలాగే ఇక్కడైతే షాపింగ్ చేస్తున్నామండి. దాని తర్వాత అంటే మేము ఇంకొక టెంపుల్ వెళ్ళాం కదా, సో అలా వెళ్ళి ఇంకా దారిలో వచ్చేప్పుడు కార్ దగ్గరికి వెళ్తున్నాం మళ్ళీ. సో ఆ దారిలో వచ్చేటప్పుడు ఉన్న షాప్స్ దగ్గర ఆగేసి ఆరుకైతే బొమ్మలు తీసుకుంటున్నాము. సో ఇక్కడ మా వదిన, అలాగే మా మమ్మీ, అలాగే మా అత్తయ్య గారు, మా అమ్మ. సో మా అమ్మ కూడా, మా అమ్మని తీసుకొని వచ్చామండి. మా అమ్మతో పాటు మేము ఇప్పుడు గుంటూరు కూడా వెళ్ళాలి. అంటే ఇప్పుడు కాదు, ఒక 2-3 డేస్లో మేము గుంటూరు వెళ్తున్నామండి. ఆ వీడియోస్ కూడా నేను షేర్ చేస్తాను. సో మా అమ్మ మా కోసమే వెయిట్ చేస్తున్నారు, మమ్మల్ని తీసుకొని ఇంకా వెళ్దాము అనేసి వెయిట్ చేస్తున్నారనమాట. సో ఎలాగో ఆ అమ్మ ఉన్నారు కదా, కలిసి వస్తుంది అనేసి మేము అందరం కలిసి అయితే vemulawada అయితే వచ్చేసాము. అండ్ ఇక్కడ మా చందు ఉన్నాడు కాబట్టి కొంచెం వీడియోస్ అలా తీసుకుంటూ ఉన్నాను ఇక్కడ.
ఉండేందుకు ఉండేది వారం రోజులు వాడు.
కొనుక్కున్నా
భారీ పుక్లింగ్.
ఎందుకు ఆరు బేబీ అన్ని కొన్నా?
చెప్పు, సమాధానం చెప్పు.
No.
సో ఇప్పుడైతే ఇంటికైతే మళ్ళీ వెళ్తున్నామండి. సో ఏంటంటే ఇంకా దారిలో మేము మార్నింగే వచ్చేసాం కాబట్టి ఏమీ బ్రేక్ఫాస్ట్ ఏం చేయలేదు. అంటే దర్శనం తర్వాత బ్రేక్ఫాస్ట్ చేద్దాంలే అనేసి అందరం కూడా ఏమీ తినలేదు. ఇప్పుడైతే ఇంకా బ్రేక్ఫాస్ట్ ప్లేస్కి వచ్చామండి. అక్కడి దగ్గరలోనే ఇంకా vemulawada దగ్గరలోనే ఒక ప్లేస్కి వెళ్ళి అక్కడైతే ఇంకా బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాము. సో ఇక్కడ వచ్చేసి అందరం దోశ తీసుకున్నాము, అలాగే ఇడ్లీ తీసుకున్నాము. సో అందరము ఇంకా తినిన తర్వాత బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ అయిన తర్వాత మేమైతే మళ్ళీ ఇంటికి బయలుదేరుతున్నాము. సో చూస్తూ ఉండండి.
అమ్మో అయ్యా
అరే బేబీ ఏం ఆడుతున్నావు? ఇటు చూడు.
చందు, వైఫై పాస్వర్డ్ ఏంటి?
సంచిలో ఉండొచ్చు, తీసుకోరా.
సో తిరునాళ్ళలో మేము బొమ్మలు తీసుకున్నామని చెప్పాం కదా ఆరుకి, అవి ఇవేనండి, 2 తీసుకున్నాము. క్వాలిటీ అయితే ఏమీ లేదు ఎక్కువగా, అంటే మనము నార్మల్గా తీసుకునే అంత క్వాలిటీ అయితే లేదు ఇది. బట్ స్టిల్ ఇంకా ఆరు కావాలి అని అంటే తీసుకున్నాము. అండ్ అలాగే ఆరుకి ఏంటంటే చిన్నప్పటి నుండి కూడా ఇలా కార్లైనా ట్రక్కులు ఇలాంటివి ఎక్కువ ఇష్టం అనమాట. సో ఎప్పుడు వెళ్ళినా ఎన్నున్నా కూడా మళ్ళీ అదే కావాలి అని చెప్తాడు. ఎవరైనా ఏది కావాలి అని అడిగినా ఇలాంటివే చెప్తూ ఉంటాడు. సో ఇంకా సర్లే అనేసి ఇదైతే తీసుకున్నామండి. అండ్ యా, ఇలా మా డే అయితే ఇంకా ఆ రోజు కంప్లీట్ అయిపోయింది. vemulawada అయితే జస్ట్ ఇంకా చాలా త్వరగా వచ్చేసాము vemulawada వెళ్ళి. ఇంకా మా అత్తయ్య గారిని డ్రాప్ చేసి వచ్చేసామన్నమాట. సో ఇలా అయిపోయింది మా డే. సో మీకు ఎలా అనిపించింది అనేది కూడా నాతో పాటు షేర్ చేయండి.
అండ్ అలాగే మీలో ఎవరైనా నా వీడియోస్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please do subscribe to my channel అండి. Thank you for watching. Bye bye, take care. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మంచి వీడియోతో మళ్ళీ మీట్ అవుదాం. Thank you for watching. Take care.